అండి, చికెన్ ఫ్రై చేస్తున్నాను. కళాయిలో ఆయిల్ వేస్తూ స్టవ్ మీద పెడతా. అలాగే అర కేజీ చికెన్ తీసుకుని కడిగేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టానండి. ఒక 2 పెద్ద ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు కట్ చేస్తాను. ఇప్పుడు వేపుకుందాం. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేస్తున్నాను. ఉల్లిపాయలు వేగిపోయినాయి, మరీ బ్రౌన్ కలర్ రాకూడదు. ఇప్పుడు చికెన్ వేసేసుకుందాం. వేసుకుని కలిపేసి మూత పెట్టేస్తాను. ఓకే, నేను చూద్దాం. మూత వేసి దగ్గరకంటే వచ్చేస్తుంది. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను, కారం కూడా వేస్తాను. కొంచెం తగ్గించి వేసానండి, దానికి సరిపడా వేయలేదు. ఎందుకంటే మసాలా వేసినప్పుడు మళ్ళీ కలపాలి ఉప్పు కారమును, అందుకని తగ్గించి వేసాను. ఇప్పుడు చక్కగా కలిపేసి మళ్ళీ మూత పెడదాం. ఈ ఫ్రైలోకి మసాలా వేయాలి లాస్ట్లో అన్నాను కదా, చికెన్ ఫ్రైలోకి. అయితే ఇది కళాయి పెట్టి ఆయిల్ వేస్తున్నాను. ఆల్రెడీ నేను ఆనియన్ వేపిన కళాయి ఇది, కొంచెం ఆయిల్ ఉంది, అందుకు లైట్గా వేసాను. ఆయిల్ కాగింది. ఇప్పుడు వచ్చేసి పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఓకేనండి, వేగిపోయినాయి కదా. ఇప్పుడు నేను ఇది బియ్యం, ధనియాలు, జీలకర్ర, కొంచెం మిరియాలు వేసి వేపేసి పొడి చేస్తాను. ఆ పొడి అలానే ఇది గరం మసాలా. ఇందాక ఉప్పు తగ్గించేయమన్నాను కదా, ఇప్పుడు ఇందులో సరిపడా సాల్ట్, కొంచెం కారం, అన్నీ చక్కగా ఇలా కలిపేసేయండి, బ్రౌన్ కలర్ వచ్చేలా. చక్కగా కలిసిపోయిందిగా. చికెన్ కూడా దగ్గరికి వచ్చేస్తుంది ఫ్రై. ఇప్పుడు ఇందాక ఏ పెట్టుకుని మసాలా తీసుకొచ్చేసి ఇందులో వేసుకొని తిప్పుకోవాలి. చికెన్ ఫ్రై రెడీ. మంచి టేస్ట్గా ఉంటుందండి, ట్రై చేయండి మీరు కూడా. 2 సెకండ్లు మగ్గనిస్తే ఆ మసాలా ముక్కలకు పట్టేస్తుంది. మూత పెడతాను. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఓకే అండి, 2 సెకండ్స్ అయిపోయింది. కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. స్టవ్ ఆపేస్తున్నాను. గుమగుమలాడే చికెన్ ఫ్రై రెడీ. మీరు కూడా చేసుకోండి, కామెంట్స్ పెట్టండి. Thank you.